Sir national sir, super TV channel reporter, Kamareddy జిల్లా.
ఎవరండి?
Super TV channel reporter sir, Kamareddy staffer.
Super T channel reporter, ఓకేనండి. నాన్నగారు బయటకు వెళ్ళిందండి ఇవాళ, కొంచెం మా నాన్న మత్తిది ఉంది. నేను వచ్చిన తర్వాత మీకు కాల్ చేయమని చెప్తాను. మీరు లేకపోతే ఒక 3 గంటల తర్వాత మళ్ళీ కాల్ చేయండి.
మీరు మాట్లాడేవారండి?
నేను వాళ్ళ అబ్బాయిని మాట్లాడతాను.
అబ్బాయిని మాట్లాడతారా?
సరేనండి, మళ్ళీ కాల్ చేయండి ఒక 2.5 గంటల తర్వాత.
ఓకే ఓకే, చెప్పండి, ఇట్లా చెప్పండి మీరు.
రైట్.
విద్యార్థులు చదువుకునే పక్కన ఎస్ఆర్ వైన్ షాప్ ఏంటి అని విద్యార్థుల తండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కామారెడ్డి మున్సిపల్ కార్యాలయం ఎదురుగా గౌతమ్ మోడల్ స్కూల్ పక్కన ఎస్ఆర్ వైన్ షాప్ కు ఎలా పర్మిషన్ ఇచ్చారు అని ఎక్సైజ్ శాఖ అధికారులపైన విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులు కుంభాల లక్ష్మణ్ యాదవ్, మహమ్మద్ యూసుఫ్ అలీ, మొహమ్మద్ ఇర్ఫాన్ మాట్లాడారు. దేవాలయం కంటే పవిత్రమైనటువంటి పాఠశాల ప్రక్కన ఎస్ఆర్ వైన్ షాప్ కు 2కు ఎక్సైజ్ శాఖ అధికారులు ఎలా పర్మిషన్ ఇచ్చారు అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే గౌతమ్ మోడల్ పక్కన ఉన్న ఎస్ఆర్ వైన్ షాప్ 2ను అధికారులు వెంటనే తొలగించాలి అని డిమాండ్ చేశారు. తప్పదాగి విద్యార్థులకు ఏదైనా జరగరానిది జరిగితే దానికి ఎక్సైజ్ శాఖ అధికారులు బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని తెలిపారు. పవిత్రంగా భావించే గౌతమ్ మోడల్ పబ్లిక్ స్కూల్ పక్కనే ఉన్న ఎస్ఆర్ wines షాప్ ను వెంటనే తొలగించాలి అని తెలిపారు. ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ రవీందర్ రాజ్ కు ఫోన్ చేస్తే ఫోన్ లేపి మాట్లాడి జర్నలిస్టును అనగానే మా నాన్న లేడని, నేను అతని కొడుకును అని సమాధానం చెప్తున్నాడు. ఇంత దారుణమైన పరిస్థితి ఎక్సైజ్ శాఖలో ఉంటే వారికి ముడుపులు ఎంతగా ముట్టావో దీనిని బట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి.
హలో
సార్ నమస్కారం.
నమస్తే అండి, ఎవరండి మాట్లాడేది? హలో
సార్ నమస్కారం.
నమస్తే అండి, ఎవరండి మాట్లాడేది?
Sir national sir, super TV channel reporter, Kamareddy జిల్లా.
ఎవరండి?
Super TV channel reporter sir, Kamareddy staffer.
Super T channel reporter, ఓకేనండి. నాన్నగారు బయటకు వెళ్ళిందండి ఇవాళ, కొంచెం మా నాన్న మత్తిది ఉంది. నేను వచ్చిన తర్వాత మీకు కాల్ చేయమని చెప్తాను. మీరు లేకపోతే ఒక 3 గంటల తర్వాత మళ్ళీ కాల్ చేయండి.
మీరు మాట్లాడేవారండి?
నేను వాళ్ళ అబ్బాయిని మాట్లాడతాను.
అబ్బాయిని మాట్లాడతారా?
సరేనండి, మళ్ళీ కాల్ చేయండి ఒక 2.5 గంటల తర్వాత.
ఓకే ఓకే, చెప్పండి, ఇట్లా చెప్పండి మీరు.
రైట్. చెప్తా చెప్తా. Right right.
ఉంటారు, పిల్లలు ఉంటారు. పక్కనే పర్మిట్ ఉండడం వల్ల తాగుబోతులు వీరంగం సృష్టిస్తారు. ఆ విధమైన విద్యార్థులకు ఏ విధంగా మనం న్యాయం చేయగలుగుతాం, వాళ్ళకి ఏ విధంగా సూచనలు చేస్తాం? గ్రౌండ్ పక్కకి పర్మిట్ రూమ్ ఉండి తాగుబోతులు వీరంగం చూస్తూ విద్యార్థులు నేర్చుకోవాల్సింది ఇదైనా, భావి తరం నేర్పాల్సింది ఇదైనా మనం అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇకనైనా ఈ ప్రభుత్వం కానీ ఈ ఎక్సైజ్ సంబంధించిన అధికారులు కానీ వెంటనే స్పందించాలి. ఏదైతే wines పర్మిషన్ ఇచ్చారో పునరుద్ధరించాలి. ఈ wines ఇక్కడి నుంచి తొలగించాలి. లేని ఎడల ఈ పాఠశాల తరఫున కానీ విద్యార్థి తరఫున స్థానిక పౌరుడి తరఫున మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తాం. గతంలో కూడా అధికారులు ఫిర్యాదు చేసినాం మేము, వాళ్ళు పరిశీలిస్తామన్నారు, కొలిసారు. కానీ ఏ విధమైన సమాచారం ఇవ్వలేదు. ఇకైనా ఈ ఎక్సైజ్ అధికారికి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అయ్యా వేలాది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నారు, పక్కనే ఆడుకుంటున్నారు, తాగుబోతు మధ్యలో ఉండడం చాలా దారుణం. ఎదురుగానే మున్సిపల్ ఆఫీస్ ఉంది, పక్కన సూపర్ మార్కెట్ ఉంది, జనాస్థానం సంచరించే సమయం ఇది. ఈ కొద్దిసేపు అయితే ఈ తాగుబోతులు వీరంగం సృష్టిస్తారు, ఆడపిల్లలు ఉంటారు, ఏ విధంగా భద్రతగా ఉంటారు? ఏదైనా జరగకుండా జరిగితే అప్పుడు బాధ్యత ఎవరిది? అలాంటి సంఘటన జరగక ముందుకే వెంటనే స్పందించి ఈ wines షాప్ తొలగించాలని, లేని ఏడల రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కానీ అధికారులపై చర్యలు కూడా తీసుకునే విధంగా పై అధికారులకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము హైదరాబాద్ పోయి ఫిర్యాదు చేసే సందర్భం దాకా తెచ్చుకోవద్దు. ఇకైనా ప్రభుత్వం పునరాలోచించాలి, అధికారులు వెంటనే వైద్యం తొలగించాలి.
ओके। मेरा नाम मोहम्मद यूसुफ अली है। मेरे बच्चे गौतम मॉडल स्कूल में पढ़ते हैं। यहाँ पर स्कूल के बिल्कुल करीब में wine shop खोल रहे हैं। ये स्कूल से, मस्जिद से, मंदिर से 500 मीटर कम से कम दूरी रहना है। ये लोग एकदम बिल्कुल बाजू में खोले तो बच्चों को डिस्टर्ब होता। इसलिए हमारी रिक्वेस्ट है आप लोगों से कि इसको ज़रा दूर यहाँ से हटाने की कोशिश करिए आप लोग। म्यूनसिपल वालों से भी हमारी गुजारिश है तो हटा के थोड़ा सा दूर ले जाने के लिए बोलिए आप। स्कूल हमारा बिल्कुल करीब है, बच्चों को डिस्टर्ब होता हुआ या।
school పక్క పోటీ కానీ ఇట్లా సూపర్ మార్కెట్ పక్క పోటీ పబ్లిక్ ప్లేస్లో పిల్లలు ఉండే జాగాలో ఈ wines పర్మిషన్ ముందుగానైతే ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చినా కానీ దానికి ఎట్లా గవర్నమెంట్ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి దాన్ని క్యాన్సిల్ చేసేయాలి. ఎందుకంటే పిల్లలు కానీ వాళ్ళతో బాగుండదు కదా అక్కడ. ఆ పర్మిషన్ ఇవ్వదని మేము కోరుకుంటున్నాము. అసలు బాగుండదు కదా. ఇప్పుడు మన గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, రేవంత్ రెడ్డి సార్ అయితే దీనికి అమలు చేస్తారని చెప్తున్నారు. సార్ అమలు చేస్తే ఇట్లాంటి విషయాలలో జర చర్య తీసుకుంటే బాగుంటుంది.